ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయవాస్కర్ ఇది ఈరోజు జరిగిన విషయం కాదు లాస్ట్ టైము ఇదే పరిస్థితి వస్తే దాదాపు పదకొండు మందికి ఇబ్బంది పడితే ఇదే హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ రోజు సీరియస్ కావాల్సింది ఎట్టో భగవంతుడి ఆశీర్వాదం ఏం కాలేదు మరలా ఈరోజు ముగ్గురికి ఇబ్బంది అయింది చెర్రిబడి కనీసం ఇక్కడున్న కలెక్టర్ గారు ఆయనకి ఫైల్ చూసేదానికి టైం ఉంది కానీ బీసీ హాస్టల్కి వచ్చి చూడాలి అని ఆలోచన కోలేదు కనీసం ఇక్కడుండే రాజకీయ నాయకులు కనీసం హాస్టల్కి వచ్చి చెక్ చేసి ఈ మధ్య నాలుగైదు ఫోటోలు పెట్టుంటారు మేము పోయి చెక్ చేస్తున్నాం చెక్ చేస్తున్నాం అని మీరు చెక్ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నది ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఈరోజు కనీసం పేద ప్రజలు పిల్లలు ఈరోజు పిగులేదు నుంచి ఒక అమ్మాయి అంట ఆ అమ్మాయి అంటారు అది అన్నా సండే వస్తే రెండు పూరీలు ఇస్తారన్నా అది కూడా లేదన్నా మేము బయట నుంచి తెప్పించుకోవాలన్నా బాత్రూమ్ లో నీళ్ళు లేవన్నా మనం ఎక్కున్నాం మనం ఆ రోజులు అయితే స్టేట్ అంత చూసేది స్టేట్ అంతా ఇది రెండోసారి జరుగుతున్నది ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు ఫుడ్ కూడా పెట్టకపోతే పిల్లకాయలు ఏం చదువుతారు ఫుడ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ కూడా అందరూ ఇక్రిస్తారు ఈ రోజు ఏమైంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏమైంది పవన్ కళ్యాణ్ అయ్యా పవన్ కళ్యాణ్ ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఏమైనా ఈ రోజు శ్రీకాళాసులోనే ఈ మళ్ళీ రెండోసారి జరగటం వాళ్ళకేమైనా అయ్యుంటే బాధ్యత వాళ్ళు చూసి ముగ్గురికి ఇబ్బంది అయింది లేదు ఇంకా చాలా మందికి ఇబ్బంది అయితే పరిస్థితి దీని మీద కలెక్టర్ గారు సీరియస్ చెప్తున్నాను నువ్వు డ్యూటీ చేస్తావా లేదా వైఎస్ఆర్ పార్టీ మీరు చేయలేని డ్యూటీలు మేమైనా చేయాలన్నా గవర్నమెంట్ లో లేవు మేము ఆఫీసులు ఏం చేస్తారు మీరు ఈరోజు ఈ పద్దతి మార్చుకోవాలి రాజకీయం కాదు ఇక్కడ ప్రజలకి ఏ ఇబ్బంది ఉందో చూడాలి కచ్చితంగా దీని మీద సీరియస్ తీసుకోకపోతే వైఎస్ఆర్ పార్టీ దీని మీద ధర్నా కూడా కూర్చుంటుంది ఖచ్చితంగా దీన్ని సీరియస్ తీసుకోమని చెప్పి ఆఫీసర్లు చెప్తున్నావు రాజకీయ నాయకులు చెప్తున్నాం మేము రాజకీయంకి ఇది ఏదో వాళ్ళ మీద అపనందాలు వేయాలని కాదు కేర్ తీసుకోమని చెప్తున్నాం కేర్ తీసుకోపోతే ఎలాగనే ఉంటుంది మన ఇంట్లో బిడ్డలు మనం తీసుకోమా మన ఇంట్లో చిన్న బిడ్డ పుడితేనే సీరియస్ తీసుకుంటాం ఒక్కరోజు మొన్నే జరిగింది మొన్న జరిగింది మళ్ళీ ఇప్పుడు పది రోజులు అయింది ఈ పది రోజుల్లో మళ్ళీ ఇంకోటి జరిగింది దయచేసి రాజకీయ నాయకులు పోయి చెక్ చేయండి ఫస్ట్ హాస్టల్లో ఫస్ట్ చెక్ చేయండి మాకు అప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు బాత్రూంలు కట్టించాం అప్పుడు ఇబ్బందులు కుళాయిలు పెట్టించాం ఇలా కుళాయిలు బాత్రూముల్లో తీసుకోండి దత్తకు తీసుకోండి తీసుకొని చేయండి లేదా ప్రైవేటు ఎక్కడ గవర్నమెంట్ డబ్బు లేదంటున్నారు గవర్నమెంట్ మేము ఏం అన్నారు కనీసం కంపెనీలు ఉన్నాయి సిఎస్ఆర్ ఆ బీసీ కాలనీని అదే మాగా ఎస్సీ ఎస్టీ ఉండే కదా హాస్టల్స్ ఓట్లు ఫెసిలిటీ ఇండి మాట్లాడితే మా మీద కేసులు పెట్టేది మా మీద అటెంప్ట్ లో అటెంప్ట్ ఇంకేం మిగల్లా మాకు ఇంకా అయ్యారు పోటీ పడాల్సింది అభివృద్ధిలో పోటీ పడండి అయ్యా కాలాస్తులు అభివృద్ధిలో పోటీ పడండి